హాయ్ అండి, welcome to my channel. Megha Sandesam సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకుందాం. భారతీయ నాట్యం కంటే వెస్ట్రన్ డ్యాన్స్ చాలా గొప్పది అని నేను నిరూపిస్తాను. ఈ డ్యాన్స్ అకాడమీ ఎదురుగా నేను ఇంకొక వెస్ట్రన్ డ్యాన్స్ స్కూల్ని ఓపెన్ చేస్తున్నాను. అందరికీ ఫ్రీగా నేర్పిస్తాను. ఏంటి భూమి, భరతనాట్యం కంటే వెస్ట్రన్ డ్యాన్సు నేను గొప్పదని నిరూపిస్తానని నేను నీతో ఛాలెంజ్ చేస్తున్నాను. నువ్వు ఛాలెంజ్కి రెడీనా అని నక్షత్ర అడుగుతూ ఉంటుంది. అందరూ చాలా షాకింగ్గా చూస్తూ ఉంటారు. తర్వాత ఇంటికి వస్తారు. ఇంకా ఇంటికి వచ్చాక శరత్చంద్ర నక్షత్రని బాగా తిడుతూ ఉంటాడు. ఏంటి నక్షత్ర, నా శోభ ఆశయం ఏంటి? భారతీయ నాట్య కళల్ని అభివృద్ధి చెయ్యడం, వాటికి మంచి పేరు తీసుకురావడం. అటువంటిది నువ్వు భూమికి పోటీగా ఇంకొక వెస్ట్రన్ డ్యాన్స్ స్కూల్ని పెట్టి నా ఇంటి పరువు తీస్తావా అని శరత్చంద్ర తిడుతూ ఉంటాడు. ఇందులో తప్పేముంది డాడీ? శరత్చంద్ర గారి ఇద్దరి కూతుర్లు రెండు డ్యాన్స్ స్కూళ్ళు పెట్టుకున్నారని అనుకుంటారు అంతే కదా అని నక్షత్ర అంటూ ఉంటుంది. అసలు అడ్డదిడ్డంగా మాట్లాడావంటే నాకు వచ్చే ఆవేశానికి నీ చెంపలు పగులుతుంది జాగ్రత్త అని శరత్చంద్ర అరుస్తూ ఉంటాడు. డ్యాన్స్ స్కూల్కి పోటీగా ఇంకో డ్యాన్స్ స్కూల్ పెడతానంటేనే ఇలా తిడుతున్నాడు. ఇక గగన్ని ఇద్దరూ ప్రేమించారని తెలిస్తే ఈ నక్షత్రని శరత్చంద్ర ఇంకేం చేస్తాడో అని గోరింటాకు మనసులో అనుకుంటూ ఉంటుంది. అసలు ఈ ఇల్లంటేనే నా శోభ ఆశయం. నా శోభ ఆశయాన్ని నువ్వు అడ్డుకోడగా నిలుస్తావా? శోభ కడుపులో నువ్వు పుట్టకపోయినా తను నీకు తల్లి లాంటిదే. ఏంటపూర్వ, ఇదేనా నీ కూతురు పెంపకం అని శరత్చంద్ర నిలదీస్తూ ఉంటాడు. డాడీ, మధ్యలో మమ్మీని ఎందుకు లాగుతున్నావు? మమ్మీ కూడా నీకే సపోర్ట్ చేస్తుంది, అందుకే నేను ఈ ఎక్స్ట్రా బరువు దాన్ని మోయవలసి వస్తుంది అని నక్షత్ర చూపిస్తూ ఉంటుంది. చూడు నక్షత్ర, ఇక్కడ శోభాచంద్ర అత్తయ్య ఆశయం గురించి మాట్లాడుతూ ఉంటే మధ్యలో మన పెళ్లి గురించి ఎందుకు మాట్లాడుతున్నావు అని చెర్రీ నిలదీస్తూ ఉంటాడు. అయినా నువ్వేదైనా చెయ్యాలనుకుంటే ముందే చెప్పి చెయ్యాలి. భూమి డ్యాన్స్ స్కూల్ పెడతానని ముందే పర్మిషన్ తీసుకుంది. అందుకు తగ్గట్లుగా పార్టిసిపేషన్ చేసి సర్టిఫికేట్ సంపాదించి డ్యాన్స్ స్కూల్కి అనుమతి తెచ్చుకుంది. భూమి అన్నీ మామయ్యకి చెప్పే చేసింది. నువ్వు నువ్వు కూడా ముందు ఒక మాట చెప్పి ఉంటే ఇంటి పరువు పోకుండా మామయ్య ఏదో ఒకటి చేసి ఉండేవాడు కదా. అయినా కూడా నువ్వు ఈ డ్యాన్స్ స్కూల్ నీ కోసం పెడుతున్నట్లు లేదు, భూమిపై ఉక్రోషంతో పోటీగా పెడుతున్నట్లు ఉంది అని చెర్రీ అంటూ ఉంటాడు. చెర్రీ, నువ్వు నోరు మూస్తావా? ఇంకో మాట మాట్లాడావంటే నీ పళ్ళు రాలిపోతాయి జాగ్రత్త అని నక్షత్ర వేలు చూపిస్తూ వార్నింగ్ ఇవ్వడంతో వెంటనే శరత్చంద్ర నక్షత్ర అంటూ నక్షత్ర చెంప పగలగొడతాడు. భర్తతో మాట్లాడే పద్ధతి ఇదేనా? వాడు కట్టిన తాళి నీ మెడలో ఉంచుకోమంటే మర్యాద ఇచ్చి మర్యాదగా నడుచుకోమని అర్థం, ఇలా మాట్లాడమని కాదు అని. అయినా ముందే చెప్పి ఉంటే, అదే చెర్రీ చెప్పినట్లుగా ముందే చెప్పి ఉంటే నేను ఏదో ఒకటి చేసి ఉండేవాడిని కదా అని శరత్చంద్ర అంటూ ఉంటాడు. బావా, ఇప్పుడేం మించిపోయింది బావా? ఇప్పుడు ప్రెస్ మీట్ పెట్టి ఎందుకు రెండు స్కూళ్ళు పెట్టాలనుకుంటున్నామో చెప్దాము అంతే కదా అని అపూర్వ అంటూ ఉంటుంది. ముందే చెప్తే అది గౌరవం అంటారు, ఇప్పుడు ప్రెస్ మీట్ పెట్టి చెప్తే అది గౌరవం నిలబెట్టుకునే ప్రయత్నం అంటారు. రెండింటికి చాలా పెద్ద తేడా ఉంది.
అని శరత్చంద్ర అంటూ ఉంటాడు. అంటే బావా, ఇప్పుడు ఏదో ఒకటే మనం రన్ చేశామనుకో, పెద్ద కూతురి మీద ప్రేమతో చిన్న కూతుర్ని తొక్కేశారని అందరూ అనుకుంటూ ఉంటారు అని అపూర్వ అంటుంది. అంటే ఏంటి, నువ్వు కూడా నక్షత్రకి సపోర్ట్ చేస్తున్నావా అని శరత్చంద్ర అంటూ ఉంటాడు. అంటే బావా అది కాదు, నేను నక్షత్రకి సపోర్ట్గా మాట్లాడానంటే శోభ అక్కని చంపేసినట్టే లెక్క. నేను నీ మంచి కోసమే చెప్తున్నాను బావా, నేనేం చేసినా నీ గౌరవం నిలబెట్టడానికే కదా అని అపూర్వ శరత్చంద్ర చేతులు పట్టుకొని బ్రతిమలాడుతూ ఉంటుంది. అంటే ఇప్పుడు నువ్వేమంటావు అని శరత్చంద్ర అంటే, ఇద్దరితోనూ డ్యాన్స్ స్కూల్ నడిపిద్దాము అని అపూర్వ అంటూ ఉంటుంది. లేదు, ఎవరో ఒకరు మాత్రమే డ్యాన్స్ స్కూల్ నడపాలి, ఆ తర్వాత ఈ లోకానికి నేను ఏదో ఒకటి సర్ది చెప్పుకుంటాను అని శరత్చంద్ర అంటూ ఉంటాడు. అయితే ఒక పని చేద్దాం బావా, ఇద్దరికి ఒక పాటకి పోటీ పెడదాము, అందులో ఎవరు నెగ్గితే వాళ్ళే డ్యాన్స్ స్కూల్ రన్ చేయాలి అని అపూర్వ అంటూ ఉంటుంది. అలాగే ఏమా భూమి నీకు ఓకేనా అని శరత్చంద్ర అనడంతో అలాగే నాన్న అని భూమి అంటుంది. చెర్రీ ఒక సాంగ్ని ప్లే చేయి అని శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. మమ్మీ ఎందుకు మమ్మీ అనవసరంగా ఈ పోటీ పెడుతున్నావు, అది ఆల్రెడీ ఒకసారి నన్ను ఓడించింది కదా అని నక్షత్ర అంటూ ఉంటుంది. అప్పుడు మీ మమ్మీ నీ పక్కన లేదు, ఇప్పుడు నేను నీ పక్కన ఉండగా అదే ఓడిపోతుంది, చూస్తూ ఉండు అని అపూర్వ నక్షత్రకి మెల్లగా చెప్తూ ఉంటుంది. చెర్రీ సాంగ్ ప్లే చేయడంతో భూమి నక్షత్ర ఇద్దరు డ్యాన్స్ బాగా చేస్తూ ఉంటారు. అప్పుడే అపూర్వ గోరింటాకి సైగ చేయడంతో ఏవో కొన్ని గింజల్ని తీసుకువచ్చి భూమి కింద పడేలాగా భూమి కాళ్ళ దగ్గర వేస్తూ ఉంటుంది. అయితే భూమి వాటి జారిపడకుండా వాటిని తప్పించుకొని డ్యాన్స్ బాగా చేస్తూ ఉంటుంది. అయితే చివరగా సాంగ్ అయిపోయే టైంకి నక్షత్రనే కింద పడిపోతుంది. అలా నక్షత్ర కింద పడిపోవడంతో ఇక శరత్చంద్ర సాంగ్ని ఆపేసేయి అంటూ ఇప్పుడు భూమినే గెలిచింది కాబట్టి భూమినే డ్యాన్స్ స్కూల్ని రన్ చేస్తుంది, భూమి నువ్వే గెలిచావు అని చాలా సంతోషంగా చెప్తూ ఉంటే చెర్రీ క్లాప్స్ కొడుతూ ఉంటాడు. ఇదంతా చూస్తున్న అపూర్వ నక్షత్ర మాత్రం రగిలిపోతూ ఉంటారు. తర్వాత అపూర్వ కార్ని ఒక చోట ఆపుకొని ఎవరికోసమో వెయిట్ చేస్తూ ఉంటుంది. అప్పుడే ఒక ఆవిడ అక్కడికి నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. అయితే ఆవిడని చూపిస్తున్నప్పుడు అంతకుముందు ఫ్లాష్ బ్యాక్ చూపిస్తూ ఉంటారు. శరత్చంద్ర గెస్ట్ హౌస్లో ఇన్స్పెక్టర్ వచ్చినప్పుడు ఇన్ శరత్చంద్ర కోసం గెస్ట్ హౌస్కి వచ్చి వెయిట్ చేస్తూ ఉంటాడు. సార్ నేను మళ్ళీ వస్తాను అంటూ వాచ్మెన్ బయటికి వెళ్ళి ఉంటాడు. అప్పుడే వెనక డోర్ దగ్గర నుండి ఈ ఆవిడ కిచెన్లోకి వెళ్ళి చేతులకు ఉన్న మట్టి గాజుల్ని తీసేసి పక్కన పెట్టి కాఫీ కలుపుతూ ఉంటుంది. ఆ కాఫీలో విషం కలిపి ఆ కాఫీనే సార్ ఇదిగోండి సార్ కాఫీ తాగండి అంటూ ఇన్స్పెక్టర్ దగ్గరికి తీసుకొస్తూ ఉంటుంది. ఏయ్ నువ్వెవరు అని ఇన్స్పెక్టర్ అడుగుతూ ఉంటే, నేను వాచ్మెన్ భార్యని సార్, నేను ఇదిగో ఈ వెనక వైపు నుండే లోపలికి వచ్చి కాఫీ పెట్టడం కోసమే ఇక్కడికి వచ్చాను. మీలాంటి వాళ్ళు వచ్చినప్పుడు నన్ను ఎక్కువగా తిరగకూడదు, మీలాంటి వాళ్ళకి కనపడకూడదని మా సార్ చెప్తూ ఉంటారు. అందుకే నేను ముందు వైపు నుండి కాకుండా వెనక వైపు నుండి కిచెన్లోకి వెళ్ళి నేను కాఫీ తయారు చేసి పెట్టి మీకోసం తీసుకొచ్చి ఇస్తున్నాను. మీకు డౌట్గా ఉంటే వెనక వైపున ఇంకో డోర్ ఉంది, వచ్చి చూసుకోవచ్చు అని ఆవిడ చెప్తూ ఉంటుంది. ఏం అవసరం లేదులే, ఇలా ఇవ్వు కాఫీ అని అతను కాఫీ తాగుతూ ఉంటాడు.
అలా కాఫీ తాగేసి కాఫీ కప్ని టేబుల్పై పెడుతూ ఉంటే, సార్ సార్ అక్కడ పెట్టకండి, ఇదిగో ఈ ట్రేలో పెట్టండి అని ట్రేలో పెట్టించుకుంటుంది. అలా తాగిన ఒక్క నిమిషానికే అతనికి గుండెపోటు వస్తూ ఉంటుంది. ఇక మీరు ఎప్పటికీ శరత్చంద్ర అయ్యగారిని కలుసుకోలేరు, ఎందుకంటే మీరు తాగిన కాఫీలో నేను చైనా విషాన్ని కలిపాను. ఇప్పుడు మీరు గుండెపోటుతో చచ్చిపోతారు. విషం కలిసిందని శవ పరీక్షలో కూడా రాదు, ఎందుకంటే ఇది చైనా విషం కదా. ఒక్క రక్తపు చుక్క కూడా మీ నోటిలో నుండి రాదు. మీరు గుండెపోటుతో పోయినట్లు మాత్రమే శవ పరీక్షలో తేలుతుంది. అసలు దారిలో కలిసిన అపూర్వమ్మ గారి మాట విని ఉంటే మీరు ప్రాణాలతో ఉండేవారు కదా. ఇప్పుడు విననందుకు చూడండి ప్రాణాలు ఎలా కోల్పోయారో అని ఆవిడ చెప్తూ ఉంటుంది. నిన్ను చంపేస్తాను అంటూ ఆ ఇన్స్పెక్టర్ గుండె పట్టుకొని ఇంకో చెయ్యి ఆవిడ గొంతు దగ్గర పెడుతూ ప్రాణాలు వదిలేస్తాడు. ఏమీ తెలియనట్లు మళ్ళీ కిచెన్లోకి వెళ్ళి మట్టి గాజుల్ని కూడా చేతులకి వేసుకుని తాను తీసుకువచ్చిన సామాన్ మొత్తం కూడా సర్దుకుని మెల్లగా అక్కడి నుండి వెళ్ళిపోయి ఉంటుంది. ఇప్పుడు అపూర్వ దగ్గరికి వచ్చి నన్ను ఆశీర్వదించండమ్మా అని అపూర్వ కాళ్ళు పట్టుకుంటుంది. దీర్ఘాయుష్మాన్ భవ, నువ్వు నా రత్నానివి కదా, నాతో పాటే నేను కలకాలం ఎలాగైతే సంతోషంగా సుఖంగా ఉంటానో నువ్వు కూడా అలాగే ఉండాలి అని అపూర్వ ఆశీర్వదిస్తూ ఉంటుంది. అమ్మా, ఇది మీరు నిలబెట్టిన ప్రాణాలు కదమ్మా, మీకోసం నేను ఏమైనా చేస్తానమ్మా అని ఆవిడ అంటూ ఉంటే, నీ మాట తీరులో ఏమీ మార్పు లేదు, ఎందుకంటే నువ్వు నా మనిషివి కదా, నువ్వు ఎప్పటికీ ఇలాగే ఉంటావని నాకు తెలుసులే అని అపూర్వ అంటూ ఉంటుంది. ఏంటమ్మా ఎందుకు పిలిపించారు, మళ్ళీ ఏదైనా మర్డర్ చేయాలా అని అడగడంతో, లేదే నువ్వు చేసిన మర్డర్తోనే తలనొప్పి ఎక్కువైపోయింది అని అపూర్వ అంటూ ఉంటుంది. ఏంటమ్మా పోలీసులకేమైనా అనుమానం వచ్చిందా చెప్పండి అని టెన్షన్ పడుతూ అడగడంతో, లేదే పోలీసుల కంటే ఎక్కువగా మా ఆయనకే డౌట్ ఎక్కువగా ఉంది, ఆ శోభాచంద్రది మర్డర్ అని కన్ఫర్మ్ అయిపోయి పోలీసుల్ని ప్రెజర్ పెడుతున్నారు, వాళ్ళు వెతుక్కుంటూ నా దగ్గరికి ఎక్కడ వస్తారో అని నాకు భయంగా ఉంది అని అపూర్వ అంటూ ఉంటే, అమ్మ ఒక పని చేసేదా, ఆ ఇన్స్పెక్టర్ని చంపింది నేనేనంటూ వెళ్ళి సరెండర్ అయిపోతాను అని రత్నం చెప్పడంతో, లేదు లేదు నువ్వు వెళ్తే వాళ్ళు నా దగ్గరికి డైరెక్ట్గా వస్తారు, నేను దొరికిపోతాను కదే అని అపూర్వ అంటుంది. లేదమ్మా ఆ ఇన్స్పెక్టర్ నాతో అసభ్యంగా ప్రవర్తించాడు, అందుకే చంపేశానని చెప్తాను, అంతకు మించి ఒక్క మాట కూడా చెప్పను, మీ గురించి అసలు బయట పెడితే కదా అని రత్నం అంటే, అవసరం లేదు కానీ అసలు నేను ఆ శోభాచంద్రని చంపుతున్నప్పుడు ఒక వీడియో రికార్డ్ అయిందంట, అది కాస్త ఒక బొమ్మలో ఉండిపోయింది అని చెప్పడంతో, అయితే నలుగురిని చంపైనా ఆ వీడియోని మీకు తీసుకురావాలి అంతే కదమ్మా అని రత్నం అంటుంది. అది కాదే, నువ్వు ఆ ఇంట్లో పని మనిషిగా అడుగుపెట్టి ఆ బొమ్మలో ఉన్న ఆ వీడియో కెమెరాని తీసుకురావాలి అని బొమ్మని చూపిస్తూ ఉంటుంది. సరేనమ్మా ఆ ఇంటికి పని మనిషిగా వెళ్ళి ఈ బొమ్మని ఇట్టే తీసుకొచ్చేస్తాను చూస్తూ ఉండు అని రత్నం వెళ్ళిపోతుంది. తర్వాత పూరి ఇల్లు చిమ్ముతూ ఆ బొమ్మ కింద పడిపోవడంతో ఇందులో ఏదో ఉంది అని బొమ్మని ఓపెన్ చేసి చూస్తూ ఉంటుంది.